హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఇవాళ మన భోజనంలోకి స్పెషల్ అయితే స్క్విడ్స్ అండి. ఇంగ్లీష్లో స్క్విడ్స్ అంటున్నారు, అలాగే తెలుగులో ఒక్కొక్క సైడ్ అయితే కోమటి సంచులు అంటున్నారు. మన సైడ్ అయితే వీటిని కండవాలు అంటాం. వీటిని మీరు అందరూ కూడా ఇగురు చేయడమే చూసుండి ఉంటారు, కానీ ఇప్పుడు నా స్టైల్ అయితే చూసారు కదా, పుల్లటి మామిడికాయలు అయితే తీసుకున్నాను. వీటితోటి కూర ఎలాగైతే చేస్తాననేది ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ముందుగా అయితే నేను వీటిని క్లీన్ చేసేసుకుని పక్కన స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ కొంచెం కొంచెం ఉంది, మిగతా కూడా క్లీన్ చేసేసుకుంటాను. చూసారా, ఇదైతే ఎంత పెద్దగా ఉందో. నేను దీన్ని అయితే మనం ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం. వీటిని అయితే కట్ చేసేసుకున్నానండి. ఒక్కొక్కటి అయితే కట్ చేసుకోలేదు, ఎందుకంటే వీటిలో గుడ్డు ఉంటుందండి లోపల. వీటిని ఇలాగే వండుకుంటే కనుకండి మనకి ఏదో లోపల స్టఫ్ చేసి గుడ్డు స్టఫ్ చేసి తిన్నట్టుగా టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీకు ఇలాంటి గుడ్డున్న కండవాలు కనుక దొరికితే కనుక ఇలాగే వాటిని కట్ చేయకుండా అలా డైరెక్ట్గా అయితే వండి టేస్ట్ చేయండి. ఇప్పుడైతే నేను చిన్నవి టూ మ్యాంగోస్ తీసుకుంటున్నాను. ఈ టూ మ్యాంగోస్ కూడా ఒకటి ఎక్కువైపోతుంది, ఇంకో మనకి ఒక కాయ ఫుల్గా కావాలి, ఒకటి సగం కావాలి కాబట్టి ఒకటి ఒకటిన్నర కాయనైతే తీసుకుంటున్నాను. ఇలా మనకి పుల్లగా ఉన్న కాయలు తీసుకుంటే అండి కూర అయితే మటుకు చాలా బాగుంటుంది. మీరైతే మటుకు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన కూర అండి. చాలా సింపుల్ ప్రాసెస్. ఆ కండవాలని మనం క్లీన్ చేసేసుకుంటే మిగతా ప్రాసెస్ అంతా కూడా చాలా సింపుల్. నేనైతే సూటిగా సుత్తి లేకుండా అయితే చెప్పేస్తాను. చూసారు కదండి, ఇంతైతే పుల్లగా ఉండాలి. ఇలాంటి మంచి మామిడికాయలు దొరికినప్పుడు అయితే యూస్ చేసుకోండి. ఈలోగా మామిడికాయలు కట్ చేసుకునే లోపలైతే నేను గిన్నె అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది. ఈ లోపల ఆనియన్స్ ఫ్రై చేసుకుందాం, మనకు టైం సేవ్ అవుతుంది. ఒక రెండు ఆనియన్స్ తీసుకున్నాను, ఒక మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను. సన్నగా తరుపుకుని మనం ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది కాబట్టి నేను ఒక మూడు స్పూన్ల ఆయిల్ అయితే తీసుకున్నాను. ఉల్లిపాయలు అయితే ఫ్రై అయినాయి కదండి కొంచెం, ఇందులో అయితే సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే మనం మామిడికాయలను అయితే చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. అలాగే దాంతోపాటుగా అయితే దీనికి టెంక ఉంది, మామిడి టెంక. ఇలా కూరలో మామిడి టెంక వేసుకోవడం అలవాటు మాకు, మీరు కూడా ట్రై చేయండి. ఇవి మనకి కొంచెం బాగా మెత్తగా మగ్గేంత వరకు అయితే ఫ్రై చేసుకుందాం. అలాగే ఇందులోనే కొంచెం కడిగిన కరివేపాకు. ఇప్పుడు కొద్దిగా మామిడికాయ ముక్కలు అయితే మగ్గినాయి కదా, ఇందులో మనం కారం యాడ్ చేసుకుందాం. కూరకు సరిపడైతే నేను బౌల్లోకి తీసుకుని వేసుకున్నాను.
కారం వేసుకున్న తర్వాత అయితే చూసారు కదా, ఇలా నూనె అయితే పైకి తేలుతుంది కదా. ఇప్పుడు ఈ టైంలో మనం మనం ముందుగా చేసి పెట్టుకున్న కండవాలు ఉన్నాయి కదా, వీటిని అయితే ఇందులో వేసుకోండి. చెప్పాను కదండి నేను కొన్ని కండవాలను అయితే కట్ చేసుకోలేదని, ఎందుకంటే అందులో గుడ్డు ఉంది. వాటిని అలాగే వండుకుంటే బాగుంటుంది, మంచిగా తినేటప్పుడు మంచి టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేసుకుని కలుపుకున్నాం కదండి. ఇందులో అయితే కొంచెం అంటే కొంచెం మాత్రమే వాటర్ వేసుకోవాలి మనం, ఎక్కువ వేసుకోకూడదు. ఎందుకంటే ఆల్రెడీ ఈ కండవాలంటేనే వాటరు, ఆ వాటర్తోనే అవి కుక్ అయిపోతాయి. కొంచెం మనం కొద్దిగా అంటే కొంచెం వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే మామిడికాయ ఉంటుంది కదా, కొంచెం అది పచ్చివాసన అది పోతుందని చెప్పి. చూసారా నేను కండవాని అయితే ఎందుకు కట్ చేయలేదు అనేది మీకు ఇప్పుడు అర్థమవుతుంది. అది చూసారా మంచిగా అయితే ఎలా పెద్దగా కనిపిస్తుందో, లోపల ఏదో స్టఫ్ చేసినట్టుగానే. కూర అయితే అయిపోయిందండి. ఇందులో మనం ఫైనల్గా అయితే కొద్దిగా అంటే కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెం జీలకర్ర పొడి. ఇప్పుడు ఈ రెండు పొడులు వేసుకున్నాం కదండి, కొంచెం అంటే ఒక్క ఒక్క నిమిషం అలా వేడవనిచ్చి ఫైనల్గా అయితే ఉండనే ఉంది కదండి మన మెయిన్ ఇంగ్రీడియంట్ కొత్తిమీర చల్లేసుకుని కూరని దించేసుకోవడమే. ఇంతేనండి. చూసారు కదా, చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే కండవాయలు పులుసు అయితేని. ఇది పులుసు చింతపండు పులుపు అయితే బాగోదు, ఇలా మామిడికాయ అయితే ఎడితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఒక్కసారి తింటే మటుకు మళ్ళీ మళ్ళీ ఖచ్చితంగా అయితే ట్రై చేస్తారు. చూసారు కదండి, ఈ కర్రీ అయితే నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా అయితే కనుక చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ ఫాలో అవ్వండి.